కేంద్ర క్యాబినెట్లోకి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారు ఎంటర్ అయ్యారు. ఇది కొంచెం శుభ పరిణామం అని చెప్పుకోవచ్చు. వివిధ క్యాబినెట్ కమిటీలకు సభ్యుల పేర్లను ప్రకటించింది కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్. ఒకసారి ఆ డీటెయిల్స్ చూద్దాం. ఎన్డీఏ కూటమిలోని మిత్రపక్షాలకు చెందినటువంటి పలువురు కేంద్ర మంత్రులకు కూడా ఈ కమిటీలో చోటు కల్పించారు. Janata Dal secular JDS, Janata Dal united JDU, TDP మంత్రులకు తగిన ప్రాధాన్యం దక్కింది. కీలకమైన కేంద్ర ప్రభుత్వ కేబినెట్ అపాయింట్మెంట్స్ కమిటీలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా మాత్రమే ఉన్నారు. పార్లమెంటరీ పొలిటికల్ అఫైర్స్ కేబినెట్ కమిటీలలో టీడీపీకి చెందినటువంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడుకు చోటు దక్కింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీలో తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి అవకాశం దక్కింది. ఆర్థిక వ్యవహారాలు, భద్రతా వ్యవహారాలు, పెట్టుబడుల వ్యవహారాలు, పొలిటికల్ అఫైర్స్, స్కిల్ అపాయింట్మెంటు, జీవనోపాధి వ్యవహారాలకు సంబంధించినటువంటి కేబినెట్ కమిటీల్లోనూ ప్రధాని మోదీ సభ్యులుగా ఉన్నారు. అకాడమేషన్, స్కిల్ ఎంప్లాయ్మెంట్, జీవనోపాధి, పెట్టుబడుల వ్యవహారాలు, పార్లమెంటరీ వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు, భద్రతా వ్యవహారాలు, ఆర్థిక వ్యవహారాల కేబినెట్ కమిటీల్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఉంటారు. ఇక పెట్టుబడుల వ్యవహారాలు, పార్లమెంటరీ వ్యవహారాలు, రాజకీయ వ్యవహారాలు, స్కిల్ అపాయింట్మెంటు, జీవనోపాధి వ్యవహారాల కేబినెట్ కమిటీలలో సభ్యుడిగా రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఉన్నారు. ఆ తర్వాత ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్లో కూడా వీళ్ళందరూ కూడా కీలకమైన నేతలే ఉన్నారు. ఇది సంగతి. మొత్తానికి తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి వారికి కూడా కీలక ప్రాధాన్యత లభించడం జరిగింది కేంద్రంలోని ఎన్డీఏ సర్కారుకు సంబంధించినటువంటి కేబినెట్ కమిటీల్లో.